ఉన్నా
పో ఏం కాల్లా ఇక్కడ ఇక్కడ.
బా, ఇన్నా కొడుకున్నాడు పీసినారు మగమోడు. ఏం బా మీ బావలేడా? రెండు ఆకులు పిక్కుందామని వచ్చిన మామిడి ఆకులు.
ఏంది రెండు ఆకులు పీక్కుంటావా? ఏంటి పీక్కుంటావు ఒప్ప రెండు ఆకులు నువ్వు? ఆ ఏడని పీక్కోపో పోయి, మా చెట్లు ఏడవద్దు.
యో నీ సొమ్మేం పోయిందయ్యా, ఏదో మీ బావని అడిగి పిక్కుంటాను.
మా బావ ఒకటి నేను ఒకటే, ఇద్దరము ఒకటే, ఏమొద్దు పో అక్కడ.
ఏమిరా అట్లా కాకి మాదిరి అరుస్తున్నావు, ఏమైంది?
బావా లేబర్ వచ్చినాడు బావా.
రే లేబర్ కాదురా, నైబర్ నైబరు మన పక్కింటి ఆయన.
నా కొడుకు లేబర్కి నైబర్కి తేడా తెలియదు, నన్ను లేబర్ అంటాడా వీడు? వీనిదే అందులో సార్ని పిలిస్తే అయిపోతుంది. సార్!
ఏం పా రామ్మోహన్, ఏమి ఇట్లా వచ్చినావు?
నాలుగే నాలుగు మామిడాకులు కావాలి సార్, రేపు పండగ కదా దానికి.
ఏందో రామ్మోహన్, ప్రతి పండక్కు వచ్చి నాలుగు మామిడాకులు నాలుగు మామిడాకులు అని చెప్పి సంచులు సంచులు తీసిపోతావు. మొన్న మీ ఇంటి ముందర బండి పెట్టింటే నాన్న రాద్ధాంతం చేసినావు నువ్వు.
అయ్యో అయ్యయ్యో, అట్లాంటివన్నీ పట్టించుకోద్దండి సార్, ఏదో నా పిల్లని తెలియక తిట్టింది అంతే.
ఊరికే ఉండప్ప సాల్గాని నాలుగు ఆకులను చెప్పి పెద్ద సంచి తెచ్చినావు, విద్యుత్ నగర్ సర్కిల్లో పెట్టి అమ్ముతావు నువ్వు ఆకులన్నీ, నాకు తెలుసు.
ఏ విద్యుత్ నగరాడ ఫ్రెండ్స్కి పంచుతాను బాయ్, అమ్ముకునే వాడిని మాత్రం కనపడతాడానా?
సర్లే పా రామ్మోహన్, నాలుగు ఆకులు అయితే పీక్కోను బో. దో మీ ఇంటికాడ ఎప్పుడైనా బండి పెట్టినప్పుడు ఆ పక్కకు వచ్చినప్పుడు ఊరికే గొడవ పెట్టుకోవద్దు నువ్వు. పెద్ద పంచాయతీ అయిపోయింది, నీకేమో మేము సహాయం చేయాలి, నువ్వు మాకేం పట్టించుకోనే పట్టించుకోవు.
సార్ దాందేమో సార్, ఇంటి ముందర ఇప్పుడు కానీ బండి పెట్టుకోండి, నాలుగు ఆకులు పీక్కుంటా అంతే.
అమ్మయ్య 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 అమ్మయ్య, ఏంది స్వామి నువ్వు నాలుగు ఆకులు అని చెప్పి ఇంత పెద్ద సంచి తీసుకొని పోతున్నావు? పోయినసారి కూడా అట్టే సంచి తీసుకుపోయినావు. మా చెట్టు ఏం కావాలా, మా ఈ కాయలు ఏం కావాలా? నువ్వు ఊరికే ఉండేటువంటి జరగొడుతున్నావు నువ్వు ఒక కాయలు ఏం లేవు పా.
సార్ సార్, సార్.
ఏం లేవు పావా నువ్వు మన బండి పెట్టింటే ఉన్న కొట్లన్నావు.
కాదు సార్ నాలుగు ఆకులు పీక్కొన్నా ఇది ఏ సంచి పెద్ద సంచులా ఇవి ఓ చిన్న సంచి ఇది.
ఉం. ఏమొద్దప్పా నువ్వు అట్లాంటివన్నీ ఏమొద్దు నువ్వు పా స్వామి అమ్మయ్య ఏమొద్దు పా
నాలుగు ఆకులు
నేను చెప్తానే ఉన్నాను బాబా చూడు ఈ సంచి
ఊన్ రా సార్ చాలా చిన్న సంచి కాదు అన్నావు
సార్
పాప సాల్గాని రా ఇక్కడ రా, రా ఇక్కడ, రా నువ్వు రా, ఫస్ట్
పావా స్వామి ఇంత పెద్ద సంచి తీసుకొని వచ్చి నువ్వు బావా మన బండి
సార్
బయటికి రా.
పెట్టింటే నానా
రా, రా, పా
నా- నాలుగు ఆకులు
నాలుగు నాలుగు లేదు ఏం లేదు పాప చాలుగాని బాగుందా
నాయనా, రా, లేదు పా, లేదు
నాలుగు
కానీ పా
రా, రా.
ఆకులే
పా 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 రే బమ్మర్ది ఫస్ట్ సంచి చూడరా చేతిలో ఎంత పట్టుకొచ్చుకున్నారో అంత పెద్ద సంచి తెచ్చినారు ఫస్ట్ బయట నువ్వు అయిపోయిన బాగుండవు కానీ.
లే మీ బ- కాదు- కాదురా పక్కింటోళ్ళని మర్యాద కూడా ఇచ్చేది లేదా సార్ బండిగిన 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 పెట్టు ఏదో పండుగ రోజు నాలుగు రాళ్ళు వెనక వేసుకోవాలనుకోండి టవర్ క్లాక్ ఆట పెట్టుకొని అమ్మాలనుకుంటారా?
అమ్మా, బావా అబ్బా అబ్బా, అబ్బా, బావా బావా
చెప్పుకోరా మీ బాగా చెప్పుకోరా. పో- పో- పో నా కొడుక.
దా, పా అక్కడ. అమ్మయ్య అమ్మయ్య ఎంత గావుగుండి మనిషి బావకు చెప్తూనే ఉన్నాను ఎవరికి మామిడాకులన్నీ లోపలికి రానియద్దు బావా అని వింటే కదా అబ్బా చూడని పీకినాడు.
బా ఇలా బామరిది దొంగ నా కొడుకు వాడు కనుక్కున్నాడు. పండగ పూట ఏదో వెయ్యి రూపాయలు సంపాదించుకోవాలనుకుంటే అది కూడా సంపాదించుకోకుండా చేసి వీడు మీకైతే చెప్తా ఎవరుండరబ్బా ఆ బెల్లం నాయుడు ఇంటికాడు ఉండే మామిడి చెట్లు, వాడికి మంచి సంచి తీసుకుపోయి నాలుగు ఆటలు అడిగి అన్ని పిక్కుంటే అయిపోయా.